నమస్తే, నేను నళిని. Welcome to story board. దేశంలో సార్వత్రిక ఎన్నికలు కీలక ఘట్టానికి చేరాయి. ఇప్పటికే 3 దశల పోలింగ్ పూర్తయింది. నాలుగో దశ పోలింగ్ తో దాదాపు దేశ భవిష్యత్తుపై క్లారిటీ వస్తుందనే చర్చ జరుగుతోంది. అటు ప్రచారమేమో హోరెత్తిపోతోంది. బీజేపీ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ ఉంటే కాంగ్రెస్ మాత్రం స్వయంకృతాలతో ప్రత్యర్థికి అవకాశాలిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో కీలకమైన నాలుగో దశ పోలింగ్ కు సరిగ్గా 4 రోజుల సమయం ఉంది. ఇప్పటికే 3 దశల పోలింగ్ పూర్తి అయింది. ఈ తరుణంలో నాలుగో దశను పార్టీలు సీరియస్ గా తీసుకుంటున్నాయి. అసలు నాలుగో దశ ప్రత్యేకత ఏంటి? ఈ దశ పోలింగే లోక్సభ ఎన్నికల విజేత ఎవరో తేల్చుతుందా?
దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే 3 దశల్లో 285 స్థానాలలో పోలింగ్ పూర్తయింది. అంటే లోక్సభలో మ్యాజిక్ ఫిగర్ కంటే 13 స్థానాలు ఎక్కువగానే ఫలితాలు నిక్షిప్తమయ్యాయి. కానీ అంతా ఏకపక్షంగా విజయం సాధ్యం కాదు కాబట్టి నాలుగో దశ పోలింగ్ కీలకంగా మారింది. నాలుగో దశలో 96 స్థానాలలో పోలింగ్ జరగనుంది. వీటితో కలుపుకుంటే మొత్తం 381 స్థానాలలో పోలింగ్ పూర్తవుతుంది. అంటే మ్యాజిక్ ఫిగర్ కంటే 100 ఎక్కువ స్థానాలలో ఓటర్లు తీర్పిచ్చేస్తారు. ఈ దశ పోలింగ్ ముగిస్తే దాదాపుగా ఏ కూటమికి ఎడ్జ్ ఉందో తేలిపోతుంది. ఈ 4 దశల్లో మెజార్టీ సీట్లు తెచ్చుకున్న పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇంకా 3 దశల పోలింగ్ మిగిలి ఉన్నా ఆ 3 దశల్లోనూ కలిపి కేవలం 163 స్థానాలలోనే పోలింగ్ జరుగుతుంది. మొదటి 4 దశల పోలింగ్ కేవలం సీట్ల సంఖ్యాపరంగానే కాకుండా కీలక రాష్ట్రాల పరంగానూ ప్రాధాన్యతను సంతరించుకుంది. 4 దశల పోలింగ్ ముగిసేసరికి దక్షిణాదిలో పోలింగ్ ముగిసినట్టే. ఉత్తరాదిలోనూ కీలక రాష్ట్రాలలోనూ మెజారిటీ సీట్ల ఫలితం ఏంటో ఓటర్లు తేల్చినట్టే. ఇంత కీలకం కాబట్టే నాలుగో దశ పోలింగ్ను పార్టీలన్నీ కీలకంగా భావిస్తున్నాయి. పొరపాట్లు దిద్దుకోవటానికి చివరి ఛాన్స్గా భావిస్తున్నాయి. మొదటి 3 దశల్లో కాస్త వెనుకబడ్డా నాలుగో దశలో పుంజుకోవచ్చు. కానీ 4 దశల్లో వెనకపడితే ఐదో దశలో పుంజుకున్నా పెద్దగా ఫలితం ఉండదనే వాదన వినిపిస్తోంది. నాలుగో దశ పోలింగ్ సీట్ల సంఖ్యాపరంగా కూడా ప్రత్యేకతను సంతరించుకుంది. చార్ సౌ పార్ అంటున్న బీజేపీ ఈ 381 సీట్లలో ఎన్ని గెలుస్తుంది అనేది కీలకం. అదే సమయంలో గట్టి పోటీ ఇచ్చామంటున్న ఇండియా కూటమి ఏ మేరకు సత్తా చాటిందో కూడా తేలిపోతుంది. దేశ భవిష్యత్తును నాలుగో దశ పోలింగే తేల్చేస్తుందనే చర్చ జరుగుతోంది. ఏ కూటమికి మెజార్టీ ఎంపీ సీట్లు వస్తే ఆ కూటమే కేంద్రంలో అధికారంలోకి రావటం ఖాయంగా కనిపిస్తోంది. మిగతా 3 దశల పోలింగ్లో వచ్చే సీట్లు మెజార్టీ పెంచుకోవటానికి ఉపయోగపడతాయి.
చాలా క్లియర్గా కనబడుతున్న ట్రెండ్, ఫ్యాక్చువల్ ట్రెండ్ ఏంటంటే ఈ మూడు దశల్లోనూ 2019తో పోలిస్తే ఓటింగ్ తగ్గింది. అఫ్ కోర్స్ ఫస్ట్ ఫేజ్లో ఎక్కువ తగ్గింది, సెకండ్ ఫేజ్కి వచ్చే ఇంకా కాస్త గ్యాప్ తగ్గింది, థర్డ్ ఫేజ్కి వచ్చే వరకు దాదాపు 2019లో జరిగిన స్థాయికి అటు ఇటు ఉంది.
అంటే ఓవరాల్గా మూడు దశల్లో కలిపితే ఓటింగ్ మాత్రం తగ్గింది. అంటే ఓటర్ ఎంతూజియాజం కనబడలేదు.
నాలుగో దశలో తెలుగు రాష్ట్రాలతో కలిపి 10 రాష్ట్రాలలో పోలింగ్ జరుగుతుంది. ఈ దశలో మెజార్టీ సీట్లు కైవసం చేసుకోవాలని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ చెమటోడుస్తున్నాయి. రాజ్యాంగం దగ్గర నుంచి రిజర్వేషన్ల దాకా ప్రతి అంశంపైనా మాటల తూటాలు పేలుతున్నాయి. బీజేపీ కాంగ్రెస్కు బౌన్సర్లు వేస్తుంటే కాంగ్రెస్ మాత్రం కాషాయ పార్టీకి లూజ్ బాల్స్ వేస్తోందనే అభిప్రాయాలు ఉన్నాయి. క్యాంపెయిన్ గ్రౌండ్లో బీజేపీ బౌండరీల మోత మోగిస్తుంటే కాంగ్రెస్ మాత్రం హిట్ వికెట్ అవుతోందనే చర్చ జరుగుతోంది. పేరుకి ఎన్డీఏ ఇండియా కూటములున్నా ప్రధాన పోటీ మాత్రం బీజేపీ కాంగ్రెస్ మధ్యే జరుగుతోంది. రెండు జాతీయ పార్టీలు తమదైన శైలిలో ప్రచారం చేస్తున్నాయి. బీజేపీ తరపున మోడీ, అమిత్ షా ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. వీరితో పాటు రాజ్నాథ్, గడ్కరీ లాంటి సీనియర్ మంత్రులు, కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు దేశాన్ని చుట్టేస్తున్నారు. ఎక్కడ చూసినా బీజేపీ ప్రచార హోరు కనిపిస్తోంది. అటు కాంగ్రెస్ తరపున రాహుల్, ప్రియాంక మాత్రమే స్టార్ క్యాంపెయినర్స్గా ఉన్నారు. మిగతా వారిని జనం పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు. రాహుల్, ప్రియాంక ప్రచారానికి డిమాండ్ ఎక్కువగా ఉన్నా సమయాభావంతో వారిద్దరూ ఎక్కువ ప్రాంతాలకు వెళ్లలేకపోతున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ ప్రచారంలో జోష్ తగ్గిందనే వాదన వినిపిస్తోంది. బీజేపీ ప్రచారంలో పక్కా ప్లానింగ్ కనిపిస్తోంది. పై స్థాయి నుంచి కింది వరకు కోఆర్డినేషన్ కనిపిస్తోంది. నేతల మధ్య పని విభజన స్పష్టంగా ఉంది. ఏ నేతతో ఎక్కడ ప్రచారం చేయించాలో చాలా ముందుగానే వ్యూహం రెడీ అయింది. ఆ వ్యూహాన్ని పక్కాగా అమలు చేస్తోంది కాషాయ పార్టీ. మరోవైపు ప్రచారానికి సమాంతరంగా వ్యూహ బృందం పనిచేస్తోంది. అవసరానికి తగ్గట్టుగా అప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకుంటున్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్లో జనంతో సంబంధం లేని నేతలు చేస్తున్న వ్యాఖ్యలు తలనొప్పి తెప్పిస్తున్నాయి. ఎప్పుడూ జనంలో కనిపించని వారు, అసలు ఎన్నికలప్పుడు తప్ప మిగతా సమయంలో విదేశాల్లో ఉండేవాళ్లను కీలకమైన ప్రచార సమయంలో ఎందుకు దించుతున్నారనే ప్రశ్నలు వస్తున్నాయి. ప్రచార వ్యూహాల విషయంలోనూ కాంగ్రెస్లో గందరగోళం కనిపిస్తోంది. నేతలు తోచినట్టుగా మాట్లాడి అగ్రనేతలకు తలబొప్పి కట్టిస్తున్నారు. అసలు మేనిఫెస్టో ఉద్దేశాన్నే ప్రత్యర్థులు వక్రీకరిస్తున్నా గట్టిగా తిప్పికొట్టే పరిస్థితి కనిపించడం లేదు. 7 దశల్లో పోలింగ్ షెడ్యూల్ అయింది. దశ దశకు బీజేపీ ప్రచారం ఊపందుకుంటోంది. సరికొత్త వ్యూహాలు అమలవుతున్నాయి. అగ్రనేతలు కూడా ప్రాంతాన్ని బట్టి ప్రచార తీరు మార్చుకుంటున్నారు. కాంగ్రెస్లో ఒకే రకమైన ప్రచారం కనిపిస్తోంది. మొదటి రోజు ప్రచారం ఎలా ఉందో ఇప్పుడు అదే పద్ధతి, అదే వేగం, అవే అంశాలతో క్యాంపెయిన్ జరుగుతోంది. కనీసం బీజేపీకి తగ్గట్టుగా వ్యూహాలు మార్చుకోవాలని కూడా కాంగ్రెస్ వ్యూహకర్తలు ఆలోచించకపోవటం ఆ పార్టీని ప్రచార బరిలో వెనుకంజ వేసేలా చేస్తోంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందు దేశంలో సమస్యలే ఎజెండాగా ప్రచారం చేయాలని ప్రతిపక్షాలు నిర్ణయించాయి. బీజేపీ పాలనలో కొందరి దగ్గరే డబ్బు పోగుపడిందని ప్రచారం చేసిన కాంగ్రెస్ మేనిఫెస్టోలో సంపద పునఃపంపిణీని ప్రస్తావించింది. దీంతో బీజేపీ ఈ అంశాన్ని ట్విస్ట్ చేసి మొత్తం ఎజెండాను దారి మళ్లించింది.
సంపద పునఃపంపిణీ అంటే ఎలా చేస్తారనే ప్రశ్నలతో సరిపెట్టకుండా హిందువుల సంపద లాక్కుని ఎక్కువ మంది సంతానమున్న వారికిచ్చేస్తారని పరోక్షంగా ముస్లింలను టార్గెట్ చేసింది. కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలకు ఇది పరాకాష్ఠని మండిపడింది. దీంతో కాంగ్రెస్ అసలు సమస్యలు వదిలేసి ఈ వాదనకు కౌంటర్ ఇవ్వటంతో ప్రచారాన్ని పరిమితం చేసుకోవాల్సి వచ్చింది. ఎన్నికల ఫలితాన్ని పోల్ ఎజెండానే నిర్దేశిస్తుంది. ఏ ఎజెండా మీద ఎన్నికలు జరుగుతాయి అనే అంశం మీదే ఆయా పార్టీలకు వచ్చే సీట్లు ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వ వైఫల్యాల మీద ఎన్నికలు జరిగితే ప్రతిపక్షాలకు అడ్వాంటేజ్. కానీ అసలు ఎజెండా నుంచి పోల్ ఎజెండా దారి మళ్లితే అది అధికార పక్షానికి అనుకూలించవచ్చు. అలా జరగకుండా చూసుకోవాల్సింది ప్రతిపక్షాలే. కానీ ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్సే చేజేతులా బీజేపీకి అవకాశమిచ్చి పోల్ ఎజెండా దారి తప్పించిందనే చర్చ జరుగుతోంది. జరిగిన ప్రచారం, నేతల మాటల్ని బట్టి ఎవరైనా ఎలాంటి అంచనాలైనా వేసుకోవచ్చు. కానీ ఓటర్లు ఏం ఆలోచించి ఓటు వేశారు అనేది జూన్ 4న తేలనుంది. అప్పటి వరకు ఎవరి మెదడుకు ఎంత పదును పెట్టినా అసలు మొగ్గు ఎటు అనేది ఎవరూ స్పష్టంగా చెప్పలేరు. ఇప్పటి వరకు వచ్చిన విశ్లేషణలకు తగ్గట్టుగానే ఓటర్లు ఆలోచించాలని రూలేం లేదు. వారు కొత్తగా ఆలోచించి ఉండొచ్చు. పార్టీలే కాదు, పోల్ పండితులు ఊహించని కోణంలో తీర్పివ్వచ్చు. కాబట్టి అంతిమ ఫలితం ఎప్పుడూ జనం చేతిలోనే ఉంటుంది. ఆ ఫైనల్ రిజల్టుకు అనుగుణంగా మళ్లీ విశ్లేషణలు మార్చుకోవాల్సిన అవసరం కూడా రావచ్చు.
అబ్కి బార్ 400 పార్ అంటున్న బీజేపీ రాముణ్ణి, రాజ్యాంగాన్ని ప్రచారంలో ప్రస్తావిస్తోంది. వచ్చిన ఏ అవకాశాన్ని వదలకుండా ఉపయోగించుకుంటోంది. అగ్రనేతలు మోడీ, అమిత్ షా సుడిగాలి ప్రచారాలతో క్యాడర్లో జోష్ నింపుతున్నారు.
కేంద్రంలో హ్యాట్రిక్ గెలుపు కోసం బీజేపీ బాగా శ్రమిస్తోంది. అగ్రనేతలు మోడీ, అమిత్ షా ఒకవైపు ప్రచారం చేస్తూనే మరోవైపు పార్టీ వ్యూహాల అమలును పర్యవేక్షిస్తున్నారు. వికసిత్ భారత్ 2047 మిషన్ గురించి ప్రస్తావిస్తూనే రాముణ్ణి, రాజ్యాంగాన్ని కూడా ప్రచారంలోకి తెచ్చింది బీజేపీ. అవసరానికి తగ్గట్టుగా అభివృద్ధి, రిజర్వేషన్లు, సంక్షేమాన్ని ఓటర్లను ఆకట్టుకునేలా ప్రయోగిస్తున్నారు. సందర్భానికి తగ్గట్టుగా అంతర్జాతీయ అంశాలను కూడా దేశంతో అన్వయించి బీజేపీకి ఓటు వేయాలని అడుగుతున్నారు. రాష్ట్రానికో వ్యూహంతో బరిలోకి దిగిన బీజేపీ 400 పార్ పక్కా అనే నమ్మకంతో ప్రచారం సాగిస్తోంది. 3 దశల పోలింగ్లోనే 190 నుంచి 200 సీట్లు తమకు వస్తున్నాయని సాక్షాత్తు అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు. ఎన్డీఏకి 400 సీట్లు రాకుండా ఏ శక్తి ఆపలేదని చెబుతున్నారు. తన ప్రచార సభల్లో ప్రతిపక్షాల అవినీతి, కుటుంబ పోకడల్ని ఎండగడుతున్నారు మోడీ. అవినీతి పరులు ఎవరైనా వదిలేది లేదని, ఇదే మోడీ గ్యారంటీ అని హోరెత్తిస్తున్నారు. ప్రతిపక్ష నేతలు తప్పులు చేసి జైలుకు వెళ్తూ మోడీ కక్ష సాధిస్తున్నారు అంటే తాము చేయగలిగేది ఏమీ లేదని దెప్పిపొడుస్తున్నారు. పైగా అవినీతి పరుల్ని సీబీఐ, ఈడీ వదలబోవని హెచ్చరిస్తున్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో అసలు విషయాన్ని హైజాక్ చేసి ట్విస్ట్ చేయటంలో బీజేపీ విజయం సాధించింది. సంపద పునఃపంపిణీ పదాన్ని కాంగ్రెస్ వాడిన ఉద్దేశం, దాన్ని బీజేపీ ఎత్తుకున్న ఉద్దేశం పూర్తిగా వేరు.
ఈ దెబ్బతో కాంగ్రెస్ అసలు పాయింట్కే విలువ లేకుండా పోయిందని బీజేపీ లెక్కలేసుకుంటోంది. అంతటితో ఆగకుండా కాంగ్రెస్ వస్తే జనం ఆస్తులు లాక్కుంటారేమో అనే అనుమానం కూడా ఓటర్ల మనసులో చొప్పించామని నమ్ముతోంది. కాంగ్రెస్ ఎన్ని చెప్పినా సంపద సంగతేంటో క్లారిటీ ఇవ్వాలని, క్లారిటీ ఇచ్చినా ఆ పార్టీని జనం నమ్మటం కష్టమేనని బీజేపీ అంచనాలు వేసుకుంటోంది. ఉత్తరాదిలో కొన్ని సీట్లు తగ్గినా దక్షిణాదిలో వచ్చే అదనపు సీట్లతో లక్ష్యం సాధిస్తామని చెప్పుకుంటోంది.
इनके साथ प्रधानमंत्री पद का कोई कैंडिडेट ही नहीं है। मैं आज बताकर जाता हूं, पूरे देश ने तय किया है कि तीसरी बार मोदी जी को देश का प्रधानमंत्री बनाना है।
అందరూ ఊహించినట్టుగా రామమందిరమే ప్రధాన ఎన్నికల ఎజెండాగా బీజేపీ ప్రచారం సాగటం లేదు. వ్యూహాత్మకంగా ప్రాణప్రతిష్ఠకు హాజరు కాని వారిని జనం ఎలా క్షమిస్తారు అనే యాంగిల్ ఎత్తుకుంది. దీంతో ప్రతిపక్షాలు కౌంటర్ ఇవ్వలేక ఇబ్బంది పడుతున్నాయి. రామమందిరం విషయంలో ఎక్కువ మాట్లాడితే బీజేపీకి మరింత లబ్ధి కలుగుతుందనే ఉద్దేశంతో ఎక్కువగా స్పందించకుండా జాగ్రత్త పడుతున్నాయి. రాజ్యాంగం మార్చేస్తారని, రిజర్వేషన్లు రద్దు చేస్తారన్న విమర్శల్ని బీజేపీ ధీటుగా తిప్పికొట్టింది. రాహుల్పై పాకిస్తాన్ మంత్రి చేసిన ట్వీట్ కూడా బీజేపీకి కలిసొచ్చింది. ఎన్నికల ప్రచారంలో ఈసారి పాక్ ప్రస్తావనకు ఛాన్స్ లేదు అనుకుంటే ఈ ట్వీట్తో మళ్లీ పాక్పై విమర్శలు చేసింది బీజేపీ. అంతటితో ఆగకుండా కాంగ్రెస్ పాకిస్తాన్ బంధం గురించి చేసిన వ్యాఖ్యలు కూడా తమకు ప్లస్ అవుతాయనేది కాషాయ పార్టీ లెక్క. 2019 ఎన్నికల ప్రచారంలో భావోద్వేగాలు పైకి కనిపించాయి. కానీ ఈసారి ప్రచారంలో వాటిని అండర్ కరెంటుగా వాడుతున్నామంటున్నారు బీజేపీ నేతలు. ఇది కూడా వ్యూహాత్మకమేనని, పోలింగ్ సమయంలో ఈ అండర్ కరెంట్ ఓటు తమకు కలిసొస్తుందని లెక్కలేసుకుంటున్నారు. కాంగ్రెస్ స్వయంకృతాపరాధాలే తమకు అవకాశాలు అనేది బీజేపీ అంచనా. ఉత్తరాదిలో ఓటర్ల మూడుకు తగ్గట్టుగా వ్యూహాలు మార్చిన బీజేపీ దక్షిణాదిలో రాష్ట్రానికో రకంగా ప్రచారం చేసింది. ఎక్కడా ఏ అవకాశాన్ని వదలకుండా రెండు చేతులతో ఒడిసి పట్టుకుంది. బెంగాల్లో మమతను ఆత్మరక్షణలో పడేశామని బీజేపీ చెప్పుకుంటోంది. ఒడిశాలో అధికారం ఖాయం చేసుకున్నామనే ధీమాతో ఉంది. దక్షిణాదిన దిమ్మ తిరిగే ఫలితాలు ఖాయమని పదే పదే చెబుతోంది. యూపీలో విపక్షాలు తమను సవాల్ చేసే పరిస్థితి లేదంటోంది బీజేపీ. ఈశాన్య రాష్ట్రాలలోనూ మణిపూర్ మినహా మిగతా చోట్ల సమస్య లేదంటోంది. కేజ్రీవాల్, సొరేన్ అరెస్టులు ఇండియా కూటమికి కలిసి రాలేదని, అవి కూడా మోడీ ఇమేజ్ను పెంచాయని బీజేపీ ప్రచారం చేస్తోంది. అవినీతి పరుల్ని అరెస్టు చేస్తే తప్పెలా అవుతుందన్న మోడీ ప్రశ్నలకు జనం నుంచి మంచి రెస్పాన్స్ వస్తోందనే వాదన వినిపిస్తోంది. దేశవ్యాప్తంగా ప్రచారంలో బీజేపీ ఓ మోడల్ను తీసుకొచ్చింది. అగ్రనేతల స్థాయి, అభ్యర్థుల స్థాయి, బూత్ స్థాయి వ్యూహాలు రచించి వాటిని విజయవంతంగా సమన్వయం చేస్తోంది. దీంతో ప్రచారానికి రెట్టింపు ఫలితం వచ్చేలా చూసుకుంటోంది. ప్రచారం చేశామంటే చేశామన్నట్టు కాకుండా ఓటర్లను ఆకట్టుకునేలా సరికొత్త ఎత్తుగడలకు తెరతీస్తోంది.
2014 నుంచి ఎన్నికల ప్రచారంలో కొత్త పోకడలు పరిచయం చేసిన మోడీ ఈసారి కూడా సుడిగాలి ప్రచారంతో బీజేపీకి పెద్ద ఎసెట్గా మారారు. మోడీకి ధీటుగా ప్రచారం చేసే నేత ప్రతిపక్షంలో కనుచూపు మేరలో కనిపించకపోవటం బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతోంది. అలవోకగా రోజుకు 4 రాష్ట్రాలు తిరుగుతున్న మోడీ 4 నుంచి 5 సభల్లో ప్రచారం చేస్తున్నారు. వీలుంటే రోడ్ షో నిర్వహిస్తున్నారు. ఎక్కడా గ్యాప్ లేకుండా మోడీ చేస్తున్న ప్రచారం బీజేపీ క్యాడర్లో కొత్త ఉత్సాహం నింపుతోంది. బీజేపీ మరోసారి క్యాంపెయిన్ మాస్టర్ అనే పేరు నిలబెట్టుకుందనే చర్చ జరుగుతోంది. వ్యూహాలు రచించటం, వాటిని అనుకున్నట్టుగా అమలు చేయటంలో మిగతా పార్టీల కంటే కమలం చాలా ముందుందని తేలిపోయింది. ఓటర్లలో వివిధ వర్గాలను రీచ్ కావటానికి బీజేపీ అగ్రనేతలు అమలు చేసే వినూత్న వ్యూహాలు కూడా పార్టీకి ప్లస్ అవుతున్నాయి. ఏ వర్గంలో అయినా వ్యతిరేకత ఉందనుకుంటే దాన్ని అధిగమించే వరకు నిద్రపోకుండా పనిచేసే తత్వం బీజేపీని బలమైన శక్తిగా మారుస్తోంది. నాలుగో దశతోనే మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తుంది అనే ధీమాతో కనిపిస్తోంది బీజేపీ.
కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో సెల్ఫ్ గోల్స్ చేసుకుంటోందా? రాహుల్ సంపద పునఃపంపిణీ వ్యాఖ్యలతో మొదలైన రచ్చ పిట్రోడా నలుపు తెలుపు కామెంట్స్ తో పరాకాష్ఠకు చేరుకుంది. ప్రత్యర్థికి చేజేతులా అవకాశాలిస్తూ ఉన్న అనుకూల వాతావరణాన్ని కూడా చెడగొట్టుకుంటోంది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే ముందు అనుకున్నది వేరు, తీరా ప్రచార బరిలో దిగాక జరుగుతున్నది వేరు. వ్యూహరచన పర్వాలేదనిపించినా అమలుకు వచ్చేసరికి బోర్లా పడుతోంది. దీనికి ఆ పార్టీ స్వయంకృతాలే ప్రధాన కారణం. జనంతో బాగా టచ్లో ఉండే నేతల్ని ముందు పెట్టకుండా అసలు జనంతో సంబంధం లేని తమదైన ప్రపంచంలో బతికే నేతలకు ఎలక్షన్ ఎజెండా చెప్పే అవకాశమివ్వటం కొంపముంచుతోంది. వారసత్వ పన్ను దగ్గర నుంచి శరీర రంగు వరకు శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్కు తలనొప్పి తెచ్చిపెట్టాయి. చివరకు పిట్రోడాతో పార్టీ పదవికి రాజీనామా చేయించాల్సి వచ్చింది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందనే వాదన వినిపిస్తోంది. ఒకవైపు రాహుల్, ప్రియాంక ఉధృతంగా ప్రచారం చేస్తూ రాష్ట్రాలు తిరుగుతుంటే కొందరు నేతలు ఢిల్లీలో కూర్చుని నోటికొచ్చిన ప్రసంగాలు చేస్తూ బీజేపీకి అస్త్రాలు అందిస్తున్నారు.
ये आदिवासियों के भविष्य के लिए, दलितों के भविष्य के लिए, पिछड़ों के भविष्य के लिए एक बहुत जरूरी चुनाव है। इस चुनाव में कांग्रेस पार्टी, इंडिया गठबंधन, चंपाई सोरेन जी, हेमंत सोरेन जी और हम सब मिलकर।
బీజేపీ అగ్రనేత మోడీని ఒక్క మాటంటే అటునుంచి పదుల కొద్దీ రియాక్షన్స్ వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ను ప్రతిరోజు బీజేపీ టార్గెట్ చేస్తున్నా హస్తం నేతల నుంచి ఆ స్థాయిలో కౌంటర్లు పట్టం లేదు. ఇది కూడా కాంగ్రెస్ బలహీనతను బయటపెడుతోంది. చివరకు రాహుల్ పోటీ చేసే స్థానం గురించి కూడా బీజేపీ రచ్చ చేస్తున్నా కాంగ్రెస్ నిస్సహాయంగా చూస్తుండిపోతోంది. ప్రధాన ప్రతిపక్షంగా ఇండియా కూటమిలో ప్రధాన పార్టీగా ఉండాల్సిన తీరు ఇదేనా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. ఎప్పటికప్పుడు పద్ధతి మార్చుకోవాలి, దూకుడుగా ఉండాలని అనుకోవటమే కానీ కాంగ్రెస్కు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ తప్పటం లేదు. వ్యక్తిగత విమర్శలు, పార్టీపరమైన విమర్శలు, విధానపరమైన విమర్శలు అన్నింటికీ రాహుల్, ప్రియాంకే సమాధానం చెప్పాల్సొస్తోంది.
పేరుకి చాలామంది సీనియర్లు ఉన్నా ఎవరూ చొరవ తీసుకోవటం లేదు. ఈ ఎన్నికలు పార్టీకి చావోరేవో అని తెలిసినా ఎక్కడా అందుకు తగ్గట్టుగా పనిచేయటం లేదు. కొన్ని రాష్ట్రాల్లో సీనియర్ల ఇగోలు మిత్రులతో విభేదాలకు కారణమయ్యాయి. అమ్మ పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్నట్టుగా పార్టీని సొంతంగా బలోపేతం చేయకపోవటం రాకపోగా ఉన్న పొత్తును కూడా ఓడగొట్టేదాకా కొందరు నేతలు నిద్రపోవటం లేదు. మరికొందరు నేతలు పనిగట్టుకుని పరోక్షంగా బీజేపీకి మేలు కలిగేలా వ్యవహారం చేస్తున్నారు. ఒకవైపు కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో బీజేపీకి ధీటుగా ఉండాలని కష్టపడుతుంటే, మరోవైపు ఆ పార్టీ అభ్యర్థులు పోలింగ్కు ముందే అస్త్ర సన్యాసం చేయటం కేడర్కు తప్పుడు సంకేతాలు పంపిందనే చర్చ జరిగింది. సూరత్లో ఏకగ్రీవం కావటం కాంగ్రెస్కు షాకిచ్చింది. అక్కడ సాంకేతిక కారణాలు చూపి తమ అభ్యర్థి నామినేషన్ తిరస్కరించడంపై కాంగ్రెస్ నిలదీసింది. అధికార దుర్వినియోగమని కొంత వాదన వినిపించింది. కానీ ఆ తర్వాతే అసలు సినిమా మొదలైంది. ఇండోర్లో అభ్యర్థి నామినేషన్ ఉపసంహరించుకోవటం, బీజేపీలో చేరటం చూసి కాంగ్రెస్ కంగుతింది. ఇప్పుడు స్వీయ నిందే తప్ప పరనింద చేయలేని దుస్థితి. అక్కడితో కాంగ్రెస్కు తలనొప్పి ఆగలేదు. తర్వాత పూరీలో, చివరిగా చండీగఢ్లో కూడా అభ్యర్థులు పోటీ నుంచి వైదొలిగారు. పైగా పార్టీ ఎన్నికల ఫండ్ ఇవ్వటం లేదని సాకు చెప్పటం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థుల స్థితిగతులపై తప్పుడు సంకేతాలు పంపిందనే చర్చ జరిగింది. అసలు కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికలోనే తప్పులు చేసిందా అనే అనుమానాలు వచ్చేలా చేసింది. కాంగ్రెస్ లోపాల్ని హైలైట్ చేస్తూ బీజేపీ చెలరేగిపోతుంటే హస్తం పార్టీ కనీస కౌంటర్ కూడా ఇవ్వకుండా మరిన్ని తప్పులు చేస్తోందనే వాదన వినిపిస్తోంది. నిజానికి గతం కంటే కాంగ్రెస్కు ఈసారి అనుకూల వాతావరణం ఉందనే చర్చ ఉంది. కానీ కాంగ్రెస్ ప్రచార వ్యూహం అనుకున్నట్టుగా లేకపోవడంతో ఆ అడ్వాంటేజ్ను పార్టీ వాడుకోలేకపోయిందని అంతర్గతంగా చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావటానికి రాహుల్, ప్రియాంక శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తున్నారు.
हमारे एक परिवार के सदस्य को मारोगे दूसरा खड़ा हो जाएगा इस देश के लिए, दूसरे को मारोगे तीसरा खड़ा हो जाएगा इस देश के लिए, तीसरे को मारोगे चौथा खड़ा हो जाएगा इस देश के लिए। हम झुकने वाले नहीं हैं। हम अंग्रेजी साम्राज्य के सामने झुके नहीं। ये क्या है, इनके सामने हम कभी नहीं झुकेंगे। हम इस देश के लिए लड़ते रहेंगे जब तक हम में दम है, जब तक हम में सांस है, तब तक हम आपके लिए लड़ते रहेंगे।
కానీ వారికి మిగతా నేతల నుంచి సహాయ సహకారాలు ఉన్నాయా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ప్రచారంలో ఇండియా కూటమి నేతల్ని భాగస్వాముల్ని చేయటంలోనే కాంగ్రెస్ వెనకపడిందనే వాదన ఉంది. ఇండియా కూటమి కట్టినా ప్రచారం మాత్రం కూటమిలాగా కాకుండా విడివిడిగా ఎందుకు జరుగుతోంది అనేది ప్రతిపక్షాలు ఆత్మావలోకనం చేసుకోవాలనే చర్చ జరుగుతోంది. యుద్ధానికి అస్త్రశస్త్రాలన్నీ సమకూర్చుకుని తీరా యుద్ధంలోకి వెళ్లాక వ్యూహం లేకుండా పోరు సాగించినట్టుగా ఉంది కాంగ్రెస్ తీరు.
కాంగ్రెస్ ఈసారి ఎన్నికల్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎన్నికలకు చాలా రోజుల ముందే కూటమి ఏర్పాటు చేసింది. కోఆర్డినేషన్ కోసం గట్టి ప్రయత్నాలు చేసింది. చిన్న చిన్న సమస్యలు ఉన్నా సీట్ల సర్దుబాటును కూడా ముందే తేల్చింది. వ్యూహం పక్కాగా ఉంది. ఇక ప్రచారమే తరువాయి అనుకుంది. కానీ మేనిఫెస్టో ప్రకటించిన రోజు నుంచే కాంగ్రెస్ వ్యూహం తప్పింది. తాము అనుకున్న ఎజెండా ప్రకారం ప్రచారం చేయకుండా బీజేపీ ట్రాప్లో పడి ప్రచారం చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. బీజేపీ ఎప్పటిలాగే కాంగ్రెస్ను రెచ్చగొట్టిందని, కాంగ్రెస్ కూడా ఎప్పటిలాగే ప్రచారంలో అసలు విషయాలు మాట్లాడటం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పైగా రాహుల్ అదానీ, అంబానీ గురించి అసలు సమయంలో మాట్లాడటం లేదని మోడీ దెప్పిపొడుస్తున్నారు.
अंबानी अडानी, अंबानी अडानी, 5 साल से, लेकिन जब से चुनाव घोषित हुआ है, इन्होंने अंबानी अडानी को गाली देना बंद कर दिया।
బీజేపీపై గుడ్డిగా విమర్శలు చేస్తున్న కాంగ్రెస్ కౌంటర్స్ను కాచుకోవటానికి తడబడుతోంది. విమర్శలు చేసేటప్పుడు సరైన కసరత్తు చేయటం లేదని బహిరంగంగా తెలిసిపోతోంది. దీంతో కాంగ్రెస్ నాన్ సీరియస్గా ఎన్నికల ప్రచారం చేస్తోందనే వాదనకు అవకాశం ఇచ్చినట్టవుతోంది. కాంగ్రెస్ తీరుతో బీజేపీకి కష్టపడకుండానే వరుసగా ఆయుధాలు అందివస్తున్నాయి. దీంతో మోడీ, అమిత్ షా మరింత ఉత్సాహంగా ప్రసంగాలు చేస్తున్నారనే చర్చ జరుగుతోంది.